రక్తదానం ద్వారా కొత్త జీవితం, దేవి యూత్ సభ్యుల సందేశం. ఆలూరు పట్టణ కేంద్రంలో దేవి యూత్ ఆధ్వర్యంలో ఆదివారం ఘనంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు. ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ స్వచ్ఛంద రక్తదాన శిబిరానికి సుమారు 70 మందికి పైగా ప్రభుత్వ విపత్కట ఆశాధికారులకు రక్తదానం ఇచ్చి మానవ జీవితాలకు వెలుగు ఉండవన్నారు. రెడ్ క్రాస్ చైర్మన్ ఆంజనేయులు మాట్లాడుతూ రక్తదాన శిబిరం దాతృత్వానికి గొప్ప ప్రతీక అని పేర్కొన్నారు. వారి మద్దతు వల్లనే ఈ కార్యక్రమం విజయం సాధించిందని తెలిపారు. రక్తదానం చేయడం ద్వారా అనేక మంది ప్రాణాలు రక్షించబడతాయని, యువత ఇలాంటి సేవా కార్యక్రమాల్లో ముందుకు రావాలని కోరారు. దేవి యూత్ సభ్యులు మాట్లాడుతూ సమాజానికి మంచి సేవ చేయాలని తమ ఆదేశంతో ఈ కార్యక్రమాన్ని జరిపినట్టు చెప్పారు. వారు రక్తదానం ద్వారా వారి వ్యక్తి జీవితానికి రెండు పాట్లు కొత్త నిమిషాలు కలుగుతుందన్నారు. ప్రతి వ్యక్తి రక్తం ఇచ్చే అవకాశం అవసరం ఉందని సామాజిక బాధ్యతగా చూసుకోవాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమం ద్వారా గ్రామ ప్రజలలో సేవాభావాన్ని పెంచుకోవడం లక్ష్యమని చెప్పారు. రక్తదానం శిబిరంలో పట్టణంలో జాతీయ సేవా భావన, మానవతా విలువలను చాటుకుందామని దేవి యూత్ ఆశావాహకులు పేర్కొన్నారు. ఈ రక్తదానం శిబిరం సందర్భంగా స్థానిక ప్రజలు, యువతులు అంకిత భావంతో పాల్గొని మానవత్వానికి మంచి సందేశం ఇచ్చారన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి రక్తదాతలకు దేవి యూత్ సభ్యులు ధన్యవాదాలు తెలియజేశారు. మన సమాజంలో ఇలాంటి కార్యక్రమాలు మరింతగా పెరిగి అందరూ ఆరోగ్యంగా, సజీవంగా ఉండాలని ఆశాభావం వ్యక్తం చేశారు.
ఆలూరు గ్రామంలో దేవి యూత్ వాళ్ళు సంయుక్తంగా ఇతర యూత్తో కలుపుకొని అందరి యువకులను మోహరించి ఇక్కడ పెద్ద ఎత్తున మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం అనేది చాలా సంతోషము. దీనికి గాను ఆ యువత అందరినీ ఈ సందర్భంగా రెడ్ క్రాస్ సొసైటీ నిజామాబాద్ తరఫున వారిని అభినందిస్తున్నాము, కృతజ్ఞతలు కూడా తెలుపుతున్నాము. ఎందుకంటే వీళ్ళు ఇచ్చే రక్తము చిన్నపిల్లలకు ఏదైతే తలసీమియా వ్యాధి ఉందో వాళ్ళకి 20 రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాల్సిన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు మనకు మన నిజామాబాద్ జిల్లాలోనే ఇది ప్రారంభించడం జరిగింది రెడ్ క్రాస్లో. దానికి కానీ ఈ యువత ముందుకు రావడం వల్ల వాళ్ళ ప్రాణాలు రక్షించిన వాళ్ళం అవుతున్నాం. ఇదే విధంగా మిగతా యూత్ కూడా దీన్ని స్ఫూర్తిగా తీసుకొని, ఈ దేవి యూత్ వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మిగతా గ్రామాల్లో కూడా మనము ఈ రక్తదాన శిబిరాలు విరివిగా ఏర్పాటు చేసి రక్త కొరత లేకుండా చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈ రక్తదానం చేశారో వాళ్ళు ప్రాణాలు కాపాడుతున్నారు. ఆ ప్రాణాలు కాపాడే వాళ్ళని మనము రక్తదాతలు కాదు, వాళ్ళు ప్రాణదాతలుగా మేము పేర్కొంటున్నాము. ఈ సందర్భంగా యువతకు మరొకసారి అభినందనలు తెలుపుతున్నాము.
దేవి ఆధ్వర్యంలో
100కు పైగా వాసులు వచ్చేసి ఇక్కడ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. మొదటిగా ముఖ్య గమనిక ఏంటంటే, ఈ బ్లడ్ డొనేషన్ ఇవ్వడం యూత్ ని మేము ఇన్స్పైర్ చేయడానికి ట్రై చేస్తున్నాము. యూత్ అన్ని టాక్సిక్ నేచర్స్ కి అలవాటు పడుతున్నారు. సో సోషల్ అవేర్నెస్ క్యాంప్ లాగా మేము దీన్ని చేస్తున్నాం. అలాగే బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ కి డోనర్స్ కి మెయిన్ గా ఉపయోగాలు ఏంటంటే, ఒకటి వెయిట్ మేనేజ్మెంట్ అవుతాం, ఎప్పుడు ఎప్పుడు వెయిట్ పెరగం, సరిగ్గా ఏజ్ ఉంటాం. ఇంకొకటి దీనివల్ల హార్ట్ డిసీజ్ అనేటి ఏవి రావు. కొన్ని క్యాన్సర్స్ కూడా, అసలు బ్లడ్ క్యాన్సర్స్ కి కొన్ని టైప్స్ ఉంటాయి, అందులో ఎటువంటి బ్లడ్ క్యాన్సర్స్ అనేటివి రావు. సో ఇట్లాంటి అనేక ఉపయోగాలు ఉన్నాయి. సో మేము దీన్ని ఫస్ట్ యానివర్సరీగా చేస్తున్నాం. ఈ సంవత్సరం నుంచి ఎవ్రీ ఇయర్ మేము యానివర్సరీ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకొని ప్రతి ఇయర్ కి 10 10 మెంబర్స్ ని, ఇప్పుడు 100 అయితే నెక్స్ట్ 110 మెంబర్స్, అట్లా 120 మెంబర్స్ చేస్తూ ఉంటాము. మేము దీనికి చాలా గట్టిగా సంకల్పిస్తున్నాము. Thank you.
ఈరోజు ఆలూరు గ్రామ రక్తదాన శిబిరం నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు దేవియూత్ వారు నిర్వహిస్తున్నారంటే యువతకు చాలా ఇంప్రెషన్ గా ఉంది. ఇప్పుడు జరుగుతున్న పరిస్థితుల్లో యువత చెడు వ్యసనాలకు అలవాటు కాకుండా ఇటువంటి కార్యక్రమాలు చేస్తే చాలా మందికి అడ్వాన్స్ గా ఉంటారు, ఇంప్రెషన్ గా ఉంటారని తెలియజేస్తూ, ఇవాళ ఈ రక్తదాన శిబిరం దాదాపు ఒక 100 యూనిట్లు అవుతుందని అంచనా వేస్తున్నాము. ఇప్పటికే 40 మంది చేరువయ్యారు. మీ దేవియూత్ వారికి మా ఆలూరు గ్రామస్తుల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.